చిత్తూరులోని పద్నాలుగు పదిహేనవ డివిజన్ ప్రశాంత్ నగర్ వైయస్సార్ కాలనీలో ఈద్గా నిర్మాణ పనులకు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పూజ చేశారు. గతంలో స్థలాన్ని కొంతమంది కబ్జా చేశారని ఫిర్యాదు మేరకు ఈ స్థలాన్ని ఈద్గాకు కేటాయించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జ్ మధుబాబు, ముస్లిం నాయకులు పాల్గొన్నారు.
వైయస్సార్ కాలనీ అండ్ ప్రశాంత్ నగర్ ఈ పద్నాలుగు పదహైదవ డివిజన్ అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ మైనారిటీ సహోదరులు వచ్చి ఒకటే కోరుకున్నారు, మాకు ఈద్గాకి ఇచ్చిన జాగాని ఎవరెవరో ప్లాట్లు వేసి మాకు ఆక్యుపై చేసి ఉండారు సార్ అని ఒక అర్జీ ఇచ్చిన తక్షణం మా మైనారిటీ వింగ్ జాఫర్ గారిని ఇంకా అనేక మంది నాయకులను పిలిచి వీళ్ళతో పాటు వెళ్ళి ఇమీడియట్గా వాళ్ళకి ఏదైతే మంజూరు చేసి ఉండామో దాన్ని క్లీన్ చేసుకొని ప్రారంభించాలని చెప్పాను. అదే ప్రకారం వచ్చి వాళ్ళు క్లీన్ చేసుకొని ఇవాళ నన్నే ప్రారంభోత్సవానికి ఆహ్వానించారు. వచ్చాను, పూజ చేశాము. సో మైనారిటీలకి ఏదైతే హామీ ఇచ్చిందో తెలుగుదేశం ప్రభుత్వం, అలాగే వారికి ఎల్లప్పుడూ గత ఐదు సంవత్సరాల్లో అనేక రకాలుగా అన్యాయం జరిగింది. వాటన్నిటినీ కూడా ఇప్పుడు మా ప్రభుత్వంలో ఎటువంటి అన్యాయం జరగకుండా మైనారిటీలకు ఏవైతే హామీలు ఇచ్చామో వాటన్ని వాటన్నిటినీ కూడా అమలుపరిచే బాధ్యత మా ప్రభుత్వం పైన నా పైన కూడా ఉంది. కాబట్టి వారు అడిగిన ప్రకారం ఇక్కడ ఇవాళ వచ్చి పూజ చేయడం జరిగింది.
దేవుడు ఈ పక్క
ఆ క్రమంలోనే ఇక్కడ ఎక్కువ నీటి సమస్య, లైట్లు లేవు, రోడ్లు లేవు, డ్రైన్లు లేవు అంటూ అనేక మంది స్థానిక మహిళలు కావచ్చు, మైనారిటీ మహిళా మనులు కావచ్చు వచ్చి అర్జీలు మాట్లాడడం జరిగింది.
మదన్న.
వారందరికీ కూడా చెప్తున్నాం, మేము ఇప్పుడు ఒక నెల రోజులే అయ్యింది కాబట్టి కొద్ది సమయాభావం ఇస్తే డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, లైట్లు కానీ, నీటి సమస్య అయితే రెండు రోజుల్లో పరిష్కరిస్తానని చెప్పడం జరిగింది.